హాయ్ అండి, అందరికీ ముందుగా నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. సేమియా కెసరి తయారీ విధానం ఇవాళ చూపిస్తాను. చాలా సింపుల్ అండి, ట్వంటీ మినిట్స్లోనే మనం అరేంజ్ చేసేయచ్చు. ఇలా మార్కెట్లో వేయించిన సేమియానే మనకి అమ్ముతున్నారండి. ఇలా అయినా తెచ్చుకోవచ్చు, లేదా పచ్చివైనా తెచ్చుకోవచ్చు అండి. అయితే ముందుగా ఒక కళాయి తీసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ సేమియాని మంచి కలర్ వచ్చే విధంగా వేయించేసుకోవాలండి. ఇలా వేయించిన సేమియా అయినా కొద్దిగా నెయ్యి వేసుకొని మళ్ళీ కళాయిలో తీసేసుకొని వేయించుకోవాలి. ఇలా నేను కొద్దిగా తక్కువ ఒక బౌల్ తీసుకున్నాను సేమియా. ఇలా వేయించుకుంటే సేమియా కలర్ కూడా అవసరం లేదండి. మంచి కలర్ వచ్చే విధంగా మాడకుండా మీడియం ఫ్లేమ్లోనే మంచిగా ఇలా వేయించేసుకోవాలి. చూసారుగా సేమియా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఒక పది నిమిషాలు ఇలా చక్కగా కలర్ వచ్చే విధంగా వేయించేసుకోవాలండి సేమియాని. ఒక బౌల్ కనుక సేమియా తీసుకుంటే రెండు బౌలు వాటర్ తీసుకోవాలండి. అలాగే పావు కప్పు పంచదారని మనం అరేంజ్ చేసుకోవాలి. ఒక కప్పుకి రెండు కప్పులు కనుక వాటర్ మనం తీసుకుంటే సేమియా కేసర చక్కగా పొడి పొడిగా చాలా బాగుంటుందండి. ఇలా మంచిగా వేయించుకున్న సేమియాలోకి డైరెక్ట్గా మనం వాటర్ని క్వాంటిటీ ప్రకారం పోసేసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లోనే పొయ్యిని ఆన్లోనే ఉంచి వండాలండి. చక్కగా సేమియా ఉడుకుతుంది, వాటర్ అంతా దగ్గర పడుతుంది. అడుగంటకుండా కలుపుతూ ఉండాలండి. అడుగంటుతుంది అని అనిపిస్తే మీకు కొద్దిగా నెయ్యిని వేసేసుకోవాలండి బౌల్లోకి. వాటర్ అంతా ఇనికి సేమియా దగ్గర పడుతుందండి. ఇలాగా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రమే మనం పంచదారని తగినంత చూసుకొని వేసుకోవాలండి. నేను ఒక బౌల్కి పావు కప్పు మాత్రమే పంచదారను తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినాలి అనుకుంటే హాఫ్ కప్పు తీసేసుకోండి, స్వీట్గా ఇంకా బాగుంటుంది.
నేను స్వీట్ తక్కువ వండాలనుకుంటున్నా కాబట్టి పావు కప్పు మాత్రమే తీసేసుకొని ఇలా వాటర్ అంతా ఎనికిన సేమియాలోకి ఈ పంచదారను మనం అరేంజ్ చేయాలి. ఇలా ఉన్నప్పుడు మాత్రమే పంచదారని మనం తీసుకొని కలపాలండి. వాటర్ ఉన్నప్పుడు కలపకూడదు. ఈ ఈ పంచదార మొత్తం అంతా మెల్ట్ అయిపోవాలండి. సేమియాలో మంచిగా కలవాలి. ఇలాంటి స్టేజ్లో రెండు స్పూన్ల నెయ్యిని మళ్ళీ తీసుకోవాలి. మొత్తం బౌల్కి అడుగంటకుండా చక్కగా కలుపుతూ సేమియా దగ్గర పడేదాకా కలుపుతూ ఉండాలండి. ఈ వాటర్ అంతా చక్కగా ఇనికిపోయి ఇలా సేమియా కలర్ఫుల్గా మంచిగా తయారవుతుంది చూడండి. కలర్ లేకుండానే సేమియా మంచి కలర్ వచ్చింది. తర్వాత కొద్దిగా నెయ్యి తీసుకొని మనం జీడిపప్పులు, బాదం పప్పులు వేయించేసుకోవాలండి మంచి కలర్ వచ్చే విధంగా. ఇలా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని తయారైన సేమియా కేసరిలో వేసుకోవాలండి. మీకు నచ్చితే యాలకుల పౌడర్ని కూడా వేసేసుకోవచ్చు, నేను తీసుకోలేదు. ఇలా సేమియా అడుగంటకుండా సేమియా సేమియా మొత్తం మెత్తగా అవ్వకుండా ఉంది చూడండి, పొడి పొడిలాడుతా. ఇలా కనుక వండుకుంటే సేమియా కిసరి చాలా బాగుంటుందండి. ఒకవైపు సేమియా కిసరి తయారవుతుంది, ఇంకోవైపు డ్రై ఫ్రూట్స్ వేయించేసుకొని ఇంకొక ఐదు నిమిషాల్లో ఆపేసుకుంటే సేమియా కిసరి రెడీ అండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారుగా ఎంతో మంచిగా కనిపించే సేమియా కిసర. Thanks అండి చూసినందుకు.